హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో అధికారుల వేధింపులకు గురై బలవన్మరణానికి పాల్పడ్డ కార్మిక కుటుంబాలకు న్యాయం చేయాలని అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయం ముందు ఆందోళన జరిగింది. కార్మికులు, వారికి మద్దతుగా యూనివర్సిటీ విద్యార్థులు కార్యాలయం ముందు బైఠాయించారు. ఇద్దరు కార్మికుల మృతిపై నిష్పక్షపాత విచారణ జరిపించాలని, కారకులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. Outsourcing section officer, sanitization department deputy registrar మరియు హిందీ డిపార్ట్మెంట్ హెచ్ఓడీలను వెంటనే విధుల నుండి తొలగించాలని నినాదాలు చేశారు.
ప్రవీణ్ చావుకి కారకులైన వాళ్ళని శిక్షించాలి అని చెప్పండి. ప్రవీణ్ కా- చావుకి కారకులైన వాళ్ళని అంబేద్కర్! అంబేద్కర్! ఆవాజ్! ఆవాజ్! Contract! Only contract!
Singareni కాదు, ఇంటికి ఎందుకు రాను? ఎన్ని రోజులు, ఎన్ని ఎన్ని కాంట్రాక్ట్ ఎవరు? నేను సూపర్వైజర్ ఎవరు? ఆయన కాంట్రాక్ట్ ఎవరు? మోడీ కాంట్రాక్ట్ అన్నప్పుడు వచ్చినప్పుడు మాట్లాడు కాదు, నువ్వు చెప్పినప్పుడు ఏం ఏం చేస్తారు? అట్లా కాదండి, నేను వచ్చినావు, నువ్వు వచ్చినావు, నువ్వు ఏదైనా బయట పోయిండు అని చెప్తున్నా. బయట పోయిండు, మా రెస్పాన్స్ మేము మాకు అడగాలి కదా ప్రాబ్లం అంటే. మాట్లాడు, నువ్వు ఏదైతే మాట్లాడితే ఏం మేము ఎన్ని రోజులు అయ్యేది?
కార్మికులపై పని ఒత్తిడి తగ్గించాలని, సరిపోయినంత మంది నియామకాలు వెంటనే చేపట్టాలని, వారికి పనిలో తగు రక్షణ వస్తువులను సమకూర్చాలని, కనీస వేతనాలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఇచ్చిన హామీ ఇవ్వమనండి, ఇస్తే ఈ నిమిషంలో వెళ్ళిపోతారు. ఒకటి ఏం హామీ ఇచ్చారంటే, మీరు కనుక్కుంటారు. ఒక హామీ ఏమి ఇచ్చారంటే, ఎవరైతే హరాస్ చేస్తారో ఆయనని డిపార్ట్మెంట్ వేరే. సెకండ్ థింగ్, ఇంకెవరు ఆయన?
అది సస్పెండ్ చేస్తాను అని కూడా ఆయన చెప్పారు. దానికి ఉన్న ఇతరత్ర రీజన్స్, వర్కర్స్, వర్క్ ఫోర్స్ ఇష్యూస్ కొన్ని, ఆ రెండు మేము చేస్తామని వాళ్ళు హామీ ఇచ్చారు. సో ఆ హామీని నిలబెడితే ఇష్యూనే లేదు.
మేడం, మేడం నేనేం చెప్తున్నా అంటే, అది కాదు, నేనేం చెప్తున్నా అంటే ఇంతకుముందు ఉన్న వర్క్ ఫోర్స్ మనం ఉన్న బిల్డింగ్లకి సరిపోయేది మేడం, సరి ఆ, సరిపోయేది.
ఇప్పుడు సరిపోతుంది.
ఇప్పుడు ఈ యూనివర్సిటీ చుట్టూ మొత్తం బిల్డింగ్లు పెంచుకుంటా పోయి ఇప్పుడు వర్కర్స్ని డివైడ్ చేసి ఇప్పుడు ఒక చాలా హాస్టల్లో మంచి లేదంటే వీళ్ళు కంప్లైంట్ ఏమని ఇస్తున్నారు, వీళ్ళు సరిగా పని చేయట్లేదని ఇస్తున్నారు వాళ్ళు యూనివర్సిటీ వాళ్ళు. కానీ ఆడ మ్యాన్ పవర్ పెంచాలని ఎవరికి ఏమి నేను మేము అప్పుడు ఉన్నప్పటి నుంచి చెప్తానే ఉన్నాం మ్యాన్ పవర్ పెంచాలి పెంచాలని. ఇప్పటి వరకు పెంచకుండా యూనివర్సిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచకుండా.
అన్న, ఒక హాస్టల్ అప్పట్లో పది మంది పని చేస్తారు ఒక హాస్టల్.
ఆ,
ఇప్పుడు ఫైవ్ మెంబర్ ఉన్నారు, ఫోర్ మెంబర్స్ ఉన్నారు. అందులో ఒక వాళ్ళ హెల్త్ బాగా లేకపోతే ముగ్గురు పని చేస్తున్నారు.
ఉమ్.
ఫోర్ ఫుల్లర్ ఫోర్ ఫుల్లర్స్ ఉంటారు.
దానికి మీకున్న రూ- వినండి, మీకు కాదు సార్, మీ- మీకున్న రూల్ కొంచెం వినండి.
ఈయననే అంట చనిపోయింది చూడండి.
ఒక వర్కర్ యాబ్సెంట్ ఒక వర్కర్ యాబ్సెంట్ అయితే.
ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమైన ఆందోళన రాత్రి ఏడున్నర ఎనిమిది గంటల వరకు కొనసాగింది. చివరకు అధికారులు చర్చించి కార్మికుడు ప్రవీణ్ మరణంపై పరిశీలనకు గాను కమిటీ ఏర్పాటుకు ఒప్పుకున్నారు. ఇందులో Centre for Study of Social Exclusive and Inclusive Policy professor doctor Ajay Liu Newmai చైర్పర్సన్గా, School of Economics professor doctor Raja Sethudurai సభ్యులుగా, joint registrar doctor Bipin Varghese కన్వీనర్లుగా ప్రకటించారు. ఈ కమిటీ ప్రధానంగా కార్మికుడు ప్రవీణ్ మరణానికి దారితీసిన పరిస్థితులను పరిశీలించి పారిశుద్ధ్య సిబ్బంది పని పరిస్థితులను మెరుగుపరచడానికి కావలసిన మార్గాలను సూచిస్తూ రెండు వారాల్లోగా నివేదిక సమర్పించనున్నది.